తిరుమలలో srivari సేవలో సన్నిధి గొల్లగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఇద్దరు సన్నిధి గొల్లలతో పాటు మరో ఇద్దరికి అవకాశం కల్పిస్తున్నట్లు ఈ నెల పదహారవ తేదీన జరిగిన ttd బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్నందుకు అఖిల భారత యాదవ హక్కుల పోరాట సమితి నాయకులు హర్షం వెల్లబుచ్చారు. గురువారం tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యాదవ సంఘం నాయకులు మాట్లాడారు.
పదహారవ తేదీ తిరుమల tirupati దేవస్థానం ఆధ్వర్యంలో తిరుమలలో జరిగినటువంటి బోర్డు మీటింగ్లో ఎప్పటి నుంచో సన్నిధి గొల్లల యొక్క రెండు పోస్టుల భర్తీ కోసం దాదాపు రెండు వేల పద్నాలుగు పదహైదు పది సంవత్సరాల ముందు నుంచి కూడా సన్నిధి గొల్లల పనిభారం తగ్గించాలని, వాళ్ళకి ఏదైనా వారంలో వారాంతపు సెలవులు కానీ లేదంటే లీవులు తీసుకున్నప్పుడు వాళ్ళకి మినహాయింపు లేకుండా పని భారం ఎక్కువ అవుతుందని చెప్పి దాదాపు పది సంవత్సరాలుగా ttd కి విన్నవించుకుంటూ రావడం జరుగుతుంది. అనేక ప్రభుత్వాలు మారాయి, వచ్చిన ప్రతి ప్రభుత్వానికి కూడా పని భారం ఎక్కువ అవుతోంది, దానివల్ల సమస్యలు వస్తున్నాయి అని చెప్పి తెలియజేయడంతో గత ప్రభుత్వం వంశపారంపర్యం ఇవ్వడం జరిగింది. ఈ బోర్డు మీటింగ్లో సన్నిధి గొల్లలకు రెండు అదనపు పోస్టులు, ఇప్పుడు ఇద్దరు సన్నిధి గొల్లలుగా స్వామివారి కైంకర్యం చేస్తున్నారు. ఇప్పుడు అదనంగా మరో రెండు సన్నిధి గొల్లలుగా, ఒకటి ప్రధాన సన్నిధి గొల్ల అంటే ప్రధాన సన్నిధి యాదవ్, అదేవిధంగా సన్నిధి గొల్లగా ఇంకొక సన్నిధి యాదవ్. మొత్తం గతంలో స్వామివారి కైంకర్యం చేసేటువంటి రెండుతో పాటు మరి ఒక రెండు పోస్టులు ఏర్పాటు చేసి నిన్న ttd బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకుగాను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తిరుమల tirupati దేవస్థానంలో ttd బోర్డు చైర్మన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా సన్నిధి గొల్లల విషయంలో ఎప్పుడు కలిసినా కానీ సానుకూలంగా స్పందిస్తూ మీకు నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ ttd ఈఓ గారు, అదేవిధంగా అదనపు ఈఓ గారు ఇద్దరు ఆరేడు నెలల్లో చొరవ చూపి ఈ యొక్క రెండు పోస్టులని ఏర్పాటు చేసి స్వామివారి కైంకర్యానికి మరో ఇద్దరికి అవకాశం కల్పించడం జరిగింది. వీరందరికీ కూడా అఖిల భారతీయ యాదవ మహాసభ, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని యాదవ సంఘాల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, ttd బోర్డుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమో వెంకటేశాయ.
అయ్యా, తిరుమలలో యాదవులది పెద్దలు చెప్తే గానీ నాకు కూడా తెలియదు ఎంత చరిత్ర ఉందనేది కూడా. అలాంటిది చరిత్ర గలమైన కులము యాదవ కులము. అట్లాంటిది దేవస్థానంలో ఎటువంటి సంబంధం లేకుండా ఆర్య వైశ్య మఠాలని ఇట్లా ఎన్నెన్నో ఎంతోమందికి ఇచ్చుండారు. అదేవిధంగా సరబై పేరుతో మాకు ఒక మఠాన్ని కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఇంకోటి భగవంతుడి దగ్గర ప్రతి ఒక్క అన్ని కులస్తులు వస్తారు. ఆకలి అంటే ఫ్రీ మీల్స్ ఉంది. ఈ కొత్తగా కూడా వినడం కూడా జరిగింది. నేను ఈ ఆర్య వైశ్యలో చేతులకి తీర్థం పోసి నీది ఏ కులం అని అడుగుతారు. అది ముఖ్యంగా తిరుమలలో ఆకిలి ఆకిలి దగ్గరికి వచ్చినప్పుడు కులం ప్రస్తావన ఎత్తకుండా చేయాలని దీనిపైన కూడా ttd చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ttd ఎన్నో ధార్మిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా యువతని అందరినీ భాగస్వాములు చేస్తుంది. మేము టీటీడీని ఇప్పుడు కోరదలిచింది ఏమరా అంటే, ఎక్కడైతే ttd ఆలయాలు ఉంటాయో, ఎక్కడైతే టీటీడీకి సంబంధించిన విద్యాలయాలు ఉంటాయో వాటన్నిటిలో కూడా తిరుమల చరిత్రను, అదేవిధంగా ఆ తిరుమలకు సంబంధించినటువంటి భక్తులైన అన్నమయ్య గారి చరిత్రను, వెంగమాంబ గారి చరిత్రను మరియు సన్నిధి శరభయ్య యాదవ్ గారి చరిత్రను కూడా ఒక బొమ్మల రూపంలో దాని పక్కన కూడా ఒక పేర్లు ఉంచి ఆ చరిత్ర హిస్టరీని తెలియజేసేలాగా తెలుపగలిగితే ఈ భారతదేశానికే కాదు ప్రపంచానికి రాజధాని అయిన తిరుమల యొక్క ఖ్యాతి, ఆ దేవుడికి సేవ చేసినటువంటి పరమ భక్తులైనటువంటి అన్నమయ్య గారి అన్నమయ్య గారి జీవిత చరిత్రను, వెంగమాంబ గారి జీవిత చరిత్ర, అంటే శరభయ్య యాదవ్ గారి జీవిత చరిత్ర ప్రపంచానికి తెలియచేయాలని కూడా టీటీడీని కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
డిసెంబర్ పదహారవ తేదీ తేదీ జరిగిన పాలక మండలి సమావేశంలో సన్నిధి గొల్లలకు రిలీవర్లను ఏర్పాటు చేస్తూ బోర్డు నిర్ణయం తీసుకోవడం పాలక మండలి సభ్యులకు అలాగే చైర్మన్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. యాదవ సంఘాల తరపున, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ సంఘాల తరపున ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి ఉన్న చాలా శ్రమ, రిలీవర్లు లేకుండా పనిచేయాలంటే చాలా కష్టం. అది చాలా సంవత్సరాలుగా యాదవ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ttd పాలక మండలికి విజ్ఞప్తి చేశాము. ఆ విజ్ఞప్తులన్నీ స్వీకరించి ఇప్పుడున్న పాలక మండలి అధ్యక్షుడు బిఆర్ నాయుడు గారు రిలీవర్లను ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో సుదీర్ఘ చరిత్ర ఉన్న యాదవులకు అలాగే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా శరభయ్య యాదవ్కు దర్శనమిచ్చి శరభయ్య యాదవ్ గారి ఒక విశిష్టతను బుక్ రూపంలో కూడా ఈ మధ్య సన్నిధి గొల్లల్లో రిలీజ్ చేయడం జరిగింది ఒక ప్రైవేట్ మీటింగ్లో. అలాగే అతని చరిత్ర గురించి కూడా ttd వారే పుస్తకం ముద్రించాలి. అలాగే అన్నమయ్య గారిది కూడా కొండ మీద అన్నమయ్య గారి మఠము అలాగే శరభయ్య గారి మఠం ఏర్పాటు చేయాలని చెప్పి భక్తుల మనోభావాలు భక్తుల మనోభావాలను స్వీకరించి అనుసరించి మఠాలు ఏర్పాటు చేయాలని చెప్పి వెంకట కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా చాలా వరకు డిమాండ్ చేస్తున్నారు. డైలీ ఈవో కార్యక్రమంలో అయితేనేమి, ముఖ్యమంత్రికి అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి అందరికీ తెలియజేస్తున్నారు. అలాగే ఎండోమెంట్ మినిస్ట్రీ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాము. సన్నిధి శరభయ్య గారి విగ్రహం తిరుమలలోనే కాకుండా అన్ని ttd గోశాలలో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకంటే సన్నిధి శరభయ్య గారు గోపాలకుడు కాబట్టి ఈ గోశాలలో ఏర్పాటు చేస్తే అతని యొక్క చరిత్ర కూడా గోశాలకు వచ్చు వచ్చిన వారందరికీ తెలుస్తుంది. గోసేవ ఎందుకు చేయాలి ఏమి అని కూడా తెలియజేస్తుంది. ఆ గోసేవ చేస్తేనే అతనికి దైవం ప్రత్యక్షంగా ప్రత్యక్షమై దర్శనం ఇవ్వడం జరిగింది. గోవును కాపాడితేనే భూమాత బాగుంటుందని కూడా మనకు చరిత్రలో కానీ హిందూ సాంప్రదాయంలో కానీ చాలా సుదీర్ఘ చరిత్ర ఉంది. అందుచేత ttd వారు శరభయ్య విగ్రహం ఏర్పాటు చేసి గోమాత విశిష్టత కూడా తెలియజేయాలని చెప్పి, అలాగే ttd పాలక మండలిలో గోవును జాతీయ జంతువుగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పంపాలని చెప్పి తెలియజే.